నెల్లూరు జిల్లా కావలి డివిజన్లో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షంతో ఇటు పట్టణ ప్రజలు, మరోపక్క రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. చాలా కాలంగా వర్షాలు కురవక నీటి ఇబ్బందులు మొదలయ్యాయి. భూగర్భ జలాలు అడుగంటి కావలి పట్టణంలో బోర్లకు నీరందని పరిస్థితి ఎదురైంది. గ్రామాల్లో చెరువులు, నీటి కుంటలు పూర్తిగా ఎండిపోయి దర్శనమిచ్చాయి. మరోపక్క వ్యవసాయ సీజన్ పోతుండటంతో రైతుల్లో కలవరం మొదలయ్యింది. ఇప్పటికే మినుము సాగుకు అదును తప్పి చాలా మంది రైతులు జామాయిల్ సాగుకు దృష్టి సారించారు. వర్షాలు కురవక వరి సాగుకు విత్తనాలు పోసుకునేందుకు రైతులు ధైర్యం చేయడం లేదు. ఇదిలా ఉంటే కురిసే చిన్నపాటి వర్షానికి కావలి పట్టణంలో ఇబ్బందులు తప్పడం లేదు. సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక కురిసిన నీరు ఎటూ పోయేందుకు వీలులేక రోడ్లు జలమయమవుతున్నాయి. మురుగు కాలువలు పొంగిపొర్లి పట్టణ జనసంచారానికి ఇబ్బందిగా మారుతుంది. ఇప్పటికైనా కావలి మున్సిపాలిటీ డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
నెల్లూరు, నేను మీ మెహరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November 8th at 10 AM. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్, మన కాంచీపురం మురుగన్ silks. Don't forget, November 8th, 10 AM. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ, ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ 8న బ్రహ్మాండమైన ప్రారంభం. కాంచీపురం మురుగన్ silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.